చూడ్డానికి వెళ్తున్నాం మనం, రండి.
యాక్చువల్గా నా యూనివర్సిటీ వచ్చేసి న్యూజెర్సీలో ఉంది. అక్కడ ఉంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువ అని కొంచెం దూరంగా అంటే ఫిలడెల్ఫియాలో ఉండడానికి మేము ప్రయత్నిస్తున్నాము. అండ్ పార్ట్ టైమ్స్ కూడా ఎక్కువ ఉంటాయని విన్నాము. సో సేఫ్ ఏరియా కింద వచ్చేసరికి అయితే ఇది సేఫ్ ఏరియా కాదు. అండ్ యూఎస్ మొత్తం కూడా ఎక్కడ సేఫ్ ఏరియా కాదు. సో ఫైనల్లీ మేము ఇల్లు అయితే చూడడానికి వెళ్తున్నాం. పాయింట్ ఏంటంటే మాకు ఆల్రెడీ ఉంటున్న ఫ్యామిలీ వేరే స్టేట్కి వాళ్ళ పిల్లలు చదువుకుంటాకి మూవ్ అవుతున్నారని మాకు ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు. బెడ్డులతో సహా, వాషింగ్ మిషన్తో సహా, కిచెన్ ఏరియాతో సహా మొత్తం ఉన్నాయన్నమాట. ఇల్లు మొత్తం కలిపి మాకు $2000 ఇస్తున్నారు. అండ్ ఇండియన్ కరెన్సీలో మాకు 2 lakhs పడింది. సో మేము ఒక 5 మెంబర్స్ స్టూడెంట్స్ ఉంటే మాకు కొంచెం తక్కువకు పడుతుంది. కానీ ప్రస్తుతానికైతే మేము ముగ్గురమే ఉన్నాము. సో చూస్తున్నారు కదా, ఇదే ఆ ఇల్లు. కింద వచ్చి మొత్తం హాల్, పైన వచ్చి 4 బెడ్రూమ్స్, కింద బేస్మెంట్లో కూడా ఒక బెడ్రూమ్ ఉంది. సో లోపల అయితే వీడియో తీయడానికి అంత యాక్సెస్ లేదు. సింగిల్ మదర్ 5 చిల్డ్రన్స్ అనమాట. వాళ్ళు అందరూ పాకిస్తాన్ వాళ్ళు, వాళ్ళు వేరే స్టేట్కి మూవ్ అయిపోతున్నారు. సో మేమైతే ఇల్లు తీసుకున్న ప్రతి ఫ్లోర్లోనూ మనకి బాత్రూమ్స్ అవన్నీ ఉన్నాయి. సో ఫైనల్గా మేము ఇది తీసుకుంటామా లేదనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Bye bye.